అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమో వెంకటేశాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. మనకి 2025 తిరుమల శనివారాలు రాబోతున్నాయి కదండి. పురటాసి మాసం తిరుమల శనివారాల పూజా విధానం అనేది కంప్లీట్గా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ పురటాసి మాసము తిరుమల శనివారాలు ప్రారంభమవుతాయండి. అయితే మనలో చాలా మందికి తిరుమల శనివారాల గురించి తెలియకపోవచ్చు. ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలు ఎవరైతే స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి వారి కుటుంబాలు తప్పకుండా స్వామివారు అనుగ్రహిస్తారని ఆ తిరుమల శ్రీనివాసుడు వరమిచ్చాడండి. మరి ఇంతటి శక్తివంతమైన తిరుమల శనివారాల విశిష్టత గురించి అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పురటాసి మాసం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా అయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ, పురటాసి మాసం గురించి మనలో చాలా మందికి అసలు తెలియదండి. అయితే ఈ పురటాసి మాసంలో సాక్షాత్తు ఆ తిరుమల స్వామి వెంకటేశ్వరుడే భూమిపై అవతరించిన మాసం అండి. కాబట్టి ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలను అంటారు. ఈ 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 17వ తేదీ నుండి పురటాసి మాసం ప్రారంభమవుతుంది. అక్టోబర్ 17వ తేదీతో పురటాసి మాసం అన్నది ముగుస్తుందండి. సాధారణంగా శనివారం చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఈ పూజలన్నీ నేరుగా స్వామివారి పాదాల చెంతకి చేరతాయి. తద్వారా స్వామివారి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయండి. అయితే ఈ పురటాసి మాసంలో మొత్తం 4 తిరుమల శనివారాలు వచ్చాయి. సెప్టెంబర్ 20వ తేదీన మొదటి తిరుమల శనివారం వచ్చింది. అయితే సెప్టెంబర్ 27వ తేదీన మనకి రెండవ తిరుమల శనివారం అనేది వచ్చిందండి. అక్టోబర్ 4వ తేదీన మూడవ తిరుమల శనివారం అండి. అయితే చివరిగా అక్టోబర్ 11వ తేదీన నాలుగవ తిరుమల శనివారం అనేది వచ్చింది. ఈ పురటాసి మాసం వచ్చేలో ప్రతి ఒక్కరూ కూడా మనం ఈ స్వామివారిని పూజిస్తే తప్పకుండా స్వామివారి అనుగ్రహం అన్నది మీకు కలుగుతుందండి. ఎందుకంటే స్వామివారికి ఈ నెలలో అఖండ రాజయోగం పూజించిన వారికి అఖండ రాజయోగం అన్నది పడుతుంది. ఈ 4 తిరుమల శనివారాలు విష్ణుమూర్తిని పూజించడం కుదరకపోయినా కనీసం ఒక తిరుమల శనివారంలోనైనా సరే వెంకటేశ్వర స్వామిని పూజించి ఆ స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఇంకా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శని దోషాలున్నా కుజ దోషాలున్నా బాధపడేవారు ఉంటారు కదా, ఈ తిరుమల శనివారాలు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఎన్ని దోషాలు ఉన్నా వెంటనే తొలగిపోతాయండి. ఈ పురటాసి మాసానికి ఇంకొక విశిష్టత కూడా ఉందండి. అదేంటంటే ఈ పురటాసి మాసంలోనే లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి తన్ను పూజించే భక్తులను విపరీతమైన ధనాన్ని ప్రసాదించి కుటుంబంలో సుఖశాంతులు ప్రసాదిస్తుందట. కాబట్టి ఈ పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామితో పాటుగా లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందన్నమాట. ఈ పురటాసి శనివారంలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న నెయ్యి దీపాన్ని వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోండి. ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే ఎలాంటి సమస్యలైనా సరే వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా మీకు కలుగుతుందండి. అదేవిధంగా ఈ తిరుమల శనివారాల్లో తులసి కోటను తప్పనిసరిగా పూజించాలండి. తులసి కోటలో దీపారాధన చేసి తులసి మొక్కకు ప్రదక్షిణ చేస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అదేవిధంగా పురటాసి మాసం నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలండి. నెల రోజులు కాకపోయినా కనీసం తిరుమల శనివారాల్లో మాత్రం తప్పనిసరిగా మాంసాహారానికైనా అలాగే మద్యానికి దూరంగా ఉండాలండి. అలాగే దంపతులు బ్రహ్మచర్యం అన్నది పాటించాలి. ఈ వెంకటేశ్వర స్వామి పుట్టిన ఈ పురటాసి మాసంలో అంటే సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ 17 వరకు ఎవరైతే తిరుమల శ్రీనివాసుని మనం పూజిస్తారో అలాంటి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజించి చూడండి, ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం మీకు కలుగుతుందండి. ఈ పురటాసి మాసం వచ్చేలోపు మీరు ఇంటిని అయితే శుభ్రం చేసుకొని పాత వస్తువులను తీసేయండి. అలా ఒక చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తెచ్చుకొని ఈ పూజ గదిలో పెట్టుకోండి. ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలన్నది తెలుసుకుందామండి. ఈ తిరుమల శనివారాల్లో ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలండి. ఈ తిరుమల శనివారాల్లో ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే లక్ష్మీదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి మీ ఇంట్లోకి అడుగు పెడతారండి. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ తిరుమల శనివారాల్లో ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు అనేది వేసుకోవాలి. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజా గదిలో కూడా ఒక చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవాలండి. ఎవరైతే స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఆ స్వామివారు తప్పకుండా వారిని అనుగ్రహిస్తారండి. విశేషంగా ప్రతి తిరుమల శనివారం నాడు స్వామివారిని అత్యంత ఇష్టమైన పిండి దీపాలను వెలిగించి దీపారాధన చేయాలి. అదేవిధంగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి సకల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం అన్నది కలిసి వస్తుందండి. అయితే శనివారాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలు తుంచకూడదు. కాబట్టి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి పూజించాలంటే ఒకరోజు ముందుగానే పూజ కోసం తులసి ఆకులు సిద్ధం చేసుకోండి. ఈ తిరుమల శనివారాల్లో స్వామివారిని విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదండి. చిత్రపటాన్ని ఎంత అందంగా అలంకరిస్తారో అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో లేదా ముత్యాల దండలతో వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. అదేవిధంగా సన్నజాజి పూలు, గులాబీ పూలు, గన్నేరు పూలతో వెంకటేశ్వర స్వామిని మీరు పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం అన్నది మీకు కలుగుతుంది. ఇక తిరుమల శనివారం పూజలో అతి ముఖ్యమైనది తులసి దళాలు.
తులసి మాల తయారు చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయాలండి. తులసి మాల వేయలేని వారు కొన్ని తులసి దళాలనైనా సరే తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని స్వామివారిని పూజించుకోవచ్చు. ఈ విధంగా స్వామివారిని అందంగా అలంకరించుకొని మొదటిగా గణపతి పూజ చేయాలి. పసుపుతో ఒక చిన్న గణపతి తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలు అలాగే అక్షింతలు పెట్టి సమర్పించి స్వామివారిని తిరుమల శనివారాలు పూజను ప్రారంభించుకోవాలి. ఈ తిరుమల శనివారాలు పూజకు చాలా చాలా దైవశక్తి ఉంది కాబట్టి ఈ తిరుమల శనివారాలు పూజలో ఆడవారు భక్తి శ్రద్ధలతో చాలా నిష్ఠగా వెంకటేశ్వర స్వామిని మనం పూజించాల్సి ఉంటుందండి. అంటే మగవారు పూజించకూడదా అని కాదు, ఎందుకు ఎవరు పూజించినా కానీ నిష్ఠగానే చేసుకోవాలని ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని చేతుల నిండా మట్టి గాజులు ధరించి నిండు ముత్తైదులుగా వెంకటేశ్వర స్వామిని పూజించాలండి. ఈ తిరుమల శనివారం పూజలో తప్పనిసరిగా పిండి దీపాలు అనేది వెలిగించాలండి. అలాగే మట్టి ప్రమిదలు దీపారాధన చేయాలి. అయితే పిండి దీపాలు వెలిగించేవారు బియ్య పిండితో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. దీపం ప్రమిదలు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె, ఆవు నెయ్యి కానీ ఏవైనా సరే పోసి 2 ఒత్తులతో కానీ 5 ఒత్తులతో కానీ దీపారాధన చేసుకోవాల్సి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి పూజలో తప్పనిసరిగా 2 పిండి దీపాలు ప్రమిదలు అన్నది లేదంటే వెలిగించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాన్ని శ్రీవారికి మనం నివేదించాల్సి ఉంటుందండి. చిన్న బెల్లం ముక్క పెట్టినా సమర్పించినా సరిపోతుంది. అలాగే మీ స్తోమతను బట్టి 2 రకాల పండ్లను కూడా పెట్టుకోవచ్చు. గోవిందనామాలు చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి లేదా 21 సార్లు చదవండి. అలాగే ఓం నమో వెంకటేశాయ నమః అనే మంత్రాన్నైనా జపించవచ్చు. మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే పాలతో స్వామివారిని అభిషేకించి పసుపు అలాగే కుంకుమలతో పూజ చేసి స్వామివారిని నమస్కారం చేసుకోండి. తిరుమల శనివారం చేసేవారు మీ పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు అయితే పెట్టుకోండి. అదేవిధంగా ఒక చిన్న కలశంలో నీళ్లు పోసి మీ పూజ గది ఈశాన్యంలో పెట్టుకోండి. ఇక చివరిగా స్వామివారికి హారతి సమర్పించండి. ఉద్ద కర్పూరంతో స్వామివారికి హారతి సమర్పిస్తే శ్రీనివాసుని మనసు మంచిలాగా కరిగిపోతుందండి. అలాగే స్వామివారికి సాంబ్రాణి పొగను సమర్పించి చివరిగా 3 ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని వెంకటేశ్వర స్వామిని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చాలా సులభంగా పురటాసి మాసంలో వచ్చే ప్రతి తిరుమల శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించి అఖండ రాజయోగాన్ని పొందండి. తెలుసుకున్నారు కదండి, మీరు ఈ విధంగా పూజ చేసి స్వామివారి అనుగ్రహం అయితే పొందండి. అందరికీ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.